తొమ్మిది పదహారు అందరం కలిసి చూద్దాం. అంతటా ఆయన ఐదు రొట్టెలను రెండు చేపలను ఎత్తుకొని ఆకాశం వైపు కన్నులెత్తి వాటిని ఆశీర్వదించి విరిచి జనసమూహము నాకు వడ్డించుటకై శిష్యులకిమ్మని శిష్యులకు ఇచ్చెను. చాలండి. మొదటిగా ఏం చేశాడండి? త్వరగా చెప్పండి, అది చెప్పి ముగించుకుందాం. ఏం చేశాడు? ఆకాశం వైపు కన్నులెత్తి వాటిని, రైట్. ఇప్పుడు ఒకసారి ఉదాహరణ చూస్తాం. ఒకసారి శిష్యులకు రిప్రజెంటేషన్గా పన్నెండు మందిని మనం చూపించలేం కాబట్టి శిష్యుల్లో ఇద్దరిని తీసుకుందాం. ఎవరెవరు తీసుకుందాం? రొట్టెలు తీసుకొచ్చింది ఎవరండి? ఆంద్రయ్య. ఇంకొకరు ఎవరు? ఆంద్రయ్య తీసుకొచ్చాడు. యాక్టివ్గా పరిచయం చేసేది ఎవరండి శిష్యుల్లో? పేతురు పేరు తీసుకుందాం. ఎక్కువ ముందు ఉంటాడు, ఫస్ట్ ఆయనే ఉంటాడు, సలహాలు కూడా ఫస్ట్ ఆయనే ఇస్తాడు. కాబట్టి నంబర్ వన్ ఎవరు? ఆంద్రయ్య. నంబర్ టూ పేతురు. ఇప్పుడు మన దగ్గర కూడా ఒక ఇద్దరు పరిచారకులు మనం జస్ట్ జస్ట్ అర్థం చేసుకోవడం కొరకు ఒక బ్రదర్ ఆండ్రూ, బ్రదర్ పీటర్ ఉదాహరణకు తీసుకుందాం ఒక్కసారి. ఇప్పుడు రైట్ సైడ్లో ఆండ్రూ బ్రదర్ ఉన్నారు. ఆండ్రూ బ్రదర్ అంటే మళ్ళీ డాడీ అనుకోద్దండి, ఆండ్రూ బ్రదర్ ఉన్నారు. ఇప్పుడు ఆ బ్రదర్ ఏం చేశాడు? ఏం పట్టుకొచ్చాడండి? పిల్లల దగ్గరికి వెళ్ళి ఏం తీసుకొచ్చాడు? ఐదు రొట్టెలు రెండు చేపలు తెచ్చాడు. ఇప్పుడు ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకొని వచ్చాడు బ్రదర్. ఇప్పుడు బాగా అర్థం చేసుకోండి ప్రాక్టికల్గా. ఐదు రొట్టెలు రెండు చేపలు బ్రదర్ తీసుకొచ్చాడు, ఆండ్రూ బ్రదర్ తీసుకొచ్చాడు. ఇప్పుడు పన్నెండు మంది శిష్యులు ఉన్నారు ఇక్కడ యేసు ప్రభు దగ్గర. ఇప్పుడు బ్రదర్ పీటర్ దగ్గర ఏమీ ఏమీ లేదు కదండి. పంచాల్సిన వాళ్ళేమో టోటల్గా ట్వంటీ థౌసండ్ ఉన్నారు. అర్థమైందని ఒకసారి చేస్తానండి. రైట్. ఇప్పుడు యేసు ప్రభు ఏం చేశాడు? ఫస్ట్ ఆండ్రూ బ్రదర్ చేతిలో ఉన్నంత వరకు ఆ రొట్టె మల్టిప్లై అవుతుందా? కాదు. ఇప్పుడు అది ఎవరి చేతిలోకి రావాలి? ఏసయ్య చేతిలోకి. స్టెప్ నెంబర్ వన్ ఏంటండి? ఏసయ్య చేతిలోకి వస్తే దాన్ని ఏసయ్య ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. ఈరోజు మన చేతిలో ఏదైతే ఉందో అందుకొరకు ప్రభు అన్నాడు మలాకి మూడో అధ్యాయం కానీ, అలాగే పాత నిబంధనలు అన్నీ చూసినా నూతన నిబంధనలు చూసినా సరే, ఎప్పుడైతే మన యొక్క భాగములను, దశం భాగాన్ని మనం ఏమని చూసాము? ప్రథమ భాగంలాగా చూసాం. It's a first part. ఆ మొదటి భాగము ప్లస్ మలాకి మూడు ఎనిమిది ప్రకారము దశం భాగములు ప్లస్ ప్రతిష్టార్పణలు అంటే టైట్స్ ప్లస్ ఆఫరింగ్స్ అని ఉన్నాయి. ఎప్పుడైతే అవి మనం మొదటిగా మన భాగంలో తెచ్చి మనం దేవునికి అర్పిస్తామో, ఇశ్రాయేలు ప్రజలు కూడా మొదటిగా ఎప్పుడైతే అర్పించడం నేర్చుకున్నారో, ఇప్పుడు అర్పించిన దాన్ని బట్టి ప్రభు ఏం చేస్తారండి? ఇప్పుడు ఉదాహరణ తీసుకుందాం. తెచ్చి ఇప్పుడు బ్రదర్ నా చేతిలో పెట్టాడు. అర్థమైంది కదండి? బ్రదర్ నా చేతిలో పెట్టినప్పుడు మొదటిగా దీన్ని నేను ఆకాశం వైపు యేసు ప్రభు వారు చూసి దీన్ని మొదటిగా ఏం చేశాడు? ఆశీర్వదించాడు. బాగా అర్థం చేసుకోండి. దేవుడు దీన్ని ఆశీర్వదించకపోతే మళ్ళొకసారి చెప్తున్నా, దేవుడు మన యొక్క రిసోర్సెస్ని ఆశీర్వదించకపోతే, దేవుడు మన యొక్క వనరులను, మన సంపాదనను, మన యొక్క కష్టార్జితమును, మనకున్న ఆస్తిని, మనకున్న తలాంతులను, మనకున్న వరములను, మనకున్న సామర్థ్యాన్ని మనము దేవుడు ఆశీర్వదించకపోతే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా అది నిజమైన వర్ధిల్లటకు దారి తీయదు. మరి దేవుడు ఆశీర్వదించాలంటే ఫస్ట్ దీన్ని ఎవరి చేతిలోకి తీసుకురావాలి? ఇప్పుడు మల్టిప్లై అవ్వాలి అంటే ఈ స్టెప్ నెంబర్ వన్ వైలేట్ చేసి ఫస్ట్ స్టెప్ వద్దని మల్టిప్లై చేస్తే మల్టిప్లై అవుతుందండి? ఇక్కడే మనం ఫెయిల్ అవుతాం. మనం ఏమంటాం తెలుసా అండి, యేసు ప్రభు చేతిలో పెట్టనక్కర్లేదండి, దేవుడు మాకు సామర్థ్యం ఇచ్చాడు, దేవుడు మాకు కష్ట కష్టపడే సామర్థ్యం ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, కాబట్టి మేము ఏం చేస్తాం, విరుచుకుంటూ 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 పోతామంటాం. కానీ అది వర్ధిల్లదు. ఎందుకు వర్ధిల్లదు? ఆశీర్వదించబడలేదు ఇంకా. అర్థమవుతుంది కదండి. ఇప్పుడు దేవుడు ఆశీర్వదించాలి అంటే మొదటిగా మన భాగం ఎవరి చేతిలో పెట్టాలి? దేవుని చేతిలో పెడితే అప్పుడు దేవుడు దాన్ని ఏం చేస్తాడండి? ఆశీర్వదిస్తాడు. ఇప్పుడు బాగా వినండి, when God blesses it, step number one, దేవుడు దాన్ని ఆశీర్వదిస్తే, ఇప్పుడు బాగా అర్థం చేసుకోండి ఏమని రాస్తుంది, ఆయన ఆకాశం వైపు చూసి దానిని ఆశీర్వదించిన తర్వాత ఏం చేశాడు? విరిచాడు. ఇప్పుడు ఎన్ని ముక్కలు అయ్యాయండి? రెండు ముక్కలు అయ్యాయి కదా. బాగా మీరే చెప్పండి, దేవుడు ఆశీర్వదించాడు, దేవుడు విరిచాడు. ఇప్పుడు ఇరవై వేల మంది ఉన్నారు, పన్నెండు మంది శిష్యులు ఉన్నారు, ఎన్ని ముక్కలు విరిచాలి? సరే కష్టం వద్దులేండి, రౌండ్ ఫిగర్ చేయండి, పది అనుకుందాం. పది మంది శిష్యులు ఉన్నారనుకోండి, ఐదు రొట్టెలు ఎన్ని ముక్కలు చేయాలండి? రెండు రెండు ముక్కలు చేయాలి. అర్థం చేసుకోవడానికి చేస్తాం. ఇప్పుడు ఒక ముక్క రొట్టె ఉంది, ఎన్ని ముక్కలు చేసామండి? రెండు ముక్కలు చేసాం. మేము మీరే వినండి, రెండు ముక్కలు చేసి ఒకటి ఆండ్రూ బ్రదర్ చేతిలో, ఇంకొకటి పీటర్ బ్రదర్ చేతిలో పెట్టేస్తాం. పెట్టిన తర్వాత ఇప్పుడు నేను అన్నాను అనుకోండి, బ్రదర్ డిస్ట్రిబ్యూట్ చేయండి అంటే బ్రదర్ నన్నే స్టేర్ చేసి చూస్తున్నాడు. ఎందుకు తెలుసా? అసలు రొట్టె తెచ్చింది ఎవరు? పిల్లల దగ్గర నుంచి రొట్టెని తీసుకొని వచ్చింది ఎవరండి? ఆండ్రూ బ్రదరే. మరి ఆండ్రూ బ్రదరే తెచ్చి మళ్ళీ బ్రదర్కి ఎన్ని రొట్టెలు ఇస్తున్నా? హాఫ్ రొట్టె ఇస్తున్నాను. కరెక్ట్ చెప్పారు. ఉన్నదాన్ని ఏం ఏం చేశానండి? సగం ముక్క చేసి ఐదు రొట్టెలు తీసుకొని వస్తే మళ్ళీ సగం ముక్క చేసి ఎవరి చేతిలో పెట్టాను? బ్రదర్ చేతిలో పెడితే అప్పుడు బ్రదర్ ఏమంటారు? దేం చేసుకోవడానికి ఇదని. బహుశా బ్రదర్ అంటారు, బ్రదర్ ప్రేయర్ చేయడం మీరు మర్చిపోయినట్టున్నారు, ఇంకా ప్రేయర్ చేస్తే, గట్టిగా ప్రేయర్ చేస్తే ఏమవుతుంది చెప్పొచ్చు, ఇంకా కొద్దిగా రెండు మూడు ముక్కలు అవుతుందేమో, కొద్ది విశ్వాసంతో చేయండి ప్రార్థన. ఎలా చేయాలి? భారంతో చేయండి బ్రదర్. దేవా మా ఆశ మా యొక్క ఆస్తిని ఆశీర్వదించు ప్రభువా, నా యొక్క ఇన్కమ్ని మల్టిప్లై చేయి ప్రభువా అని సేవ కూడా కొద్ది ఎట్లా చేయాలి ప్రార్థన?
పర్లేదు చెప్పండి. ఫాస్టింగ్ ఉండి చేయండి. మరి కొంతమంది చెప్తారు ఎగ్జామ్ పోతూ, అన్నా మీరు ఫాస్టింగ్ ఉండి చేయండి అన్నా మా ఎగ్జామ్ కొరకని. ఇప్పుడు ఎంత ఫాస్టింగ్ ఉన్నా, గొంతు చించుకొని అరిచినా, దేవుని దగ్గర ప్రభు అని లబోదిబో అని కొట్టుకొని ప్రార్థన చేసినా, ఇప్పుడు ప్రభు ఏమంటారు తెలుసా అండి? ఆల్రెడీ నేను ప్రేయర్ చేశాను, ఆల్రెడీ దాన్ని ఏం చేశాను, ఆశీర్వదించేశాను, ఇప్పుడు అది మీ చేతిలో పెట్టాను. Now because God has prayed and blessed it, it has the potential to multiply. దేవుడు దాన్ని ప్రార్థించి దీవించాడు కనుక ఇప్పుడు ఇది వర్ధిల్లడానికి, విస్తరించడానికి దీంట్లో ఏముందండి? సామర్థ్యం ఉంది. డైరెక్ట్గా వెళ్ళిపోతే మల్టిప్లై కాదు. అది ఎవరి చేతిలోనూ చెల్లాలి? దేవుని చేతి నుంచి చెల్లాలి. ఎందుకంటే దేవుని చేతిలో ఆయన ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు, దాన్ని విరిచాడు. ఇప్పుడు బ్రదర్ చేతిలో పెట్టారు. ఇప్పుడు సుమారు పది మంది శిష్యులు అనుకుందాం, పన్నెండు మందికి హాఫ్ హాఫ్ ముక్కలు వచ్చాయి అనుకుందాం, ఐదు హాఫ్ హాఫ్ ముక్కలు, ఇంకా చిన్న ముక్కలు వచ్చిండొచ్చు. ఆయన దేవుడు విరిచిపెట్టి పెట్టాడు. ఇది మల్టిప్లై అయిందా అండి? అయిందా? పప్పులో కాలేశారు. మల్టిప్లై ఎవరి చేతిలో అయిందండి? యేసు ప్రభు చేతిలో అయిందా? శిష్యుల చేతిలో అయిందా? యేసు ప్రభు చేతిలో అయిందని వాళ్ళు చేతండి. యేసు ప్రభు చేతిలో మల్టిప్లై అవ్వడం ఇంపాసిబుల్. మీరు అనొచ్చు, ఎందుకు తెలుసా? యేసు ప్రభు చేతిలో ఆశీర్వదించబడుతుంది, యేసు ప్రభు చేతిలో విర్రగొట్టబడుతుంది. విర్రగొట్టబడింది శిష్యుల చేతిలోకి వెళ్ళి శిష్యులు యేసు ప్రభు చేసిందే వారు చేయడం ఆరంభించి దానిని విరిచితే శిష్యుల చేతిలో ఏమవుతుంది? మల్టిప్లై అవుతుంది. అర్థమైన వాళ్ళు చేతనండి. ఇప్పుడు మల్టిప్లై కావాలంటే బ్రదర్ ఆండ్రూ చేతిలో, బ్రదర్ పీటర్ చేతిలో ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు చూడండి, ఏం చేస్తున్నారు చూడండి ఒకసారి. వాళ్ళు దాన్ని విరిచిన విశ్వాసంతో యేసు ప్రభు చేసింది ఏం చేస్తున్నారండి? జూమ్ చేయండి దీన్ని. ఇప్పుడు ఆండ్రూ బ్రదర్ దాన్ని రెండు ముక్కలు చేశాడు విశ్వాసంతో. బ్రదర్కి రెండు ఆప్షన్స్ ఉన్నాయి, శిష్యులందరికీ రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. శిష్యులు కూడా మనలాంటి బ్యాచ్ అయితే ఏమంటారు తెలుసా? బ్రదర్ ఒకసారి ఐదు రొట్టెల్ని సగం సగం ముక్కలు చేసి మన చేతిలో పెట్టాడు, మనం ఆకలితున్నాం కదా, కాబట్టి ఫస్ట్ ఏం చేయాలి? మనం కడపార తిని భుజించిన తర్వాత తర్వాత వాళ్ళకి పెట్టొచ్చు. యేసు ప్రభు శిష్యులుగా మనం ఎంతో పరిచయ బాధ్యత మనకు ఉన్నాయి కాబట్టి మనమేంది వెదజల్లి విస్తరించేది విరిచేది మన చేతులు ఎందుకు? కాబట్టి ఏం చేస్తాం? ఉన్నదాన్ని ఏం చేద్దాం? మనం ఫస్ట్ తిని తర్వాత చూద్దామంటే ఒక్కొక్కరికి ఎంత మిగులుతుందో తెలుసా అండి? మొత్తం పిల్లోడికి ఐదు రొట్టెలు కావాల్సి వస్తే దాన్ని పన్నెండు మందికి డిస్ట్రిబ్యూట్ చేస్తే వాళ్ళకి ఏం మిగలదండి. సగం సగం పొట్ట, సగం సగం ఆకలి తీరి తీరనట్టు. సరే అట్లా అంతటితోనే ఆప్షన్ వన్ ఆగిపోయేది. కానీ ప్రభు స్తోత్రం, వాళ్ళు అట్లాంటి వాళ్ళు కాదండి. వాళ్ళు ఏం చేశారంటే బ్రదర్స్ చేసినట్లుగా దాన్ని ఏం చేశారు? విశ్వాసంతో విరిచారు. ఇంకా దానికి ఆశీర్వదించాల్సిన అవసరం ఎందుకు లేదు?
ఆల్రెడీ ఆశీర్వదించే దేవుని చేతిలో నుంచే వారు పొందారు కాబట్టి అది వాస్తవంగా బ్రదర్ ఆండ్రూనే తీసుకొచ్చి ఎవరి చేతిలో పెట్టాడు? ఏసై చేతిలో పెడితే ఏసై దాన్ని ఆశీర్వదించి మళ్ళీ ఎవరి చేతిలో పెట్టాడు? మళ్ళీ ఆండ్రూ చేతిలో, ఆండ్రూ బ్రదర్ చేతిలోనే పెట్టాడు. పెట్టినప్పుడు ఇప్పుడు బ్రదర్ ఏం చేస్తున్నారు? విరుస్తున్నాడు. యేసుప్రభు పెట్టేసుకున్నాడా? పెట్టుకోలేదు. విరిచి విశ్వాసంతో వెళ్ళి ఏం చేస్తున్నారు? ఒకసారి డిస్ట్రిబ్యూట్ చేయడం స్టార్ట్ చేస్తే ఇప్పుడు మల్టిప్లికేషన్ ఎవరి చేతిలో అవుతుందండి? గట్టిగా చెప్పండి, ఎవరి చేతిలో అవుతుంది? శిష్యుల చేతిలో అవుతుంది. ఈ సత్యాన్ని మనం గుర్తిస్తే వాక్య మర్మం అంతా అర్థమైపోయింది. ఎందుకు తెలుసా అండి, చాలాసార్లు మనం అనుకుంటాం, ఆ దేవుడు దీవిస్తాడు, దేవుడు దీవిస్తాడు, దే దీవించడు. పిల్లోడి దగ్గర రొట్టెను రొట్టెను చేపలు పెట్టుకుంటే దేవుడు ఎట్లా దీవిస్తాడండి? సాధ్యం అవుతుందా? దేవుడు దీవించాలి అంటే ఆ పిల్లవాడు ఆ రొట్టెలు తీసుకొచ్చి ఎవరి చేతిలో పెట్టాలి? ఏసై చేతిలో పెట్టాలి. Step one, the secret is, if something has to be blessed, if something has to be blessed, it has to be kept in the hands of the blesser. అర్థమైందండి? ఒకటి ఆశీర్వదించబడాలి అంటే ఆశీర్వదించే దేవుని చేతిలో ఫస్ట్ అది తీసుకెళ్ళి పెట్టాలి. అర్థమైన వాళ్ళు చేతండి, అంతే కదండి. ఇప్పుడు దాన్ని మల్టిప్లై చేసేది మన దేవుడు మన చేతిలో పెడితే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మల్టిప్లై కావాలంటే అది మొదటికి ఏం కావాలా? దేవుని చేతిలో పెడితేనే అది ఆశీర్వదించబడుతుంది. ఆశీర్వదించబడిన దాన్నే వృద్ధి పొందునట్లు దేవుడు చేస్తాడు. కానీ డైరెక్ట్గా మల్టిప్లికేషన్ అనేది జరగదు. చాలామంది అడుగుతున్నారండి, చాలామంది అడుగుతున్నారు, ఎందుకు దేవుడు మనం దీవించట్లేదు, ఎందుకండి చాలీ చాలని పరిస్థితి, డిపాజిట్ టు డిపాజిట్ వెయిట్ చేస్తున్నా, అది పడితే తప్ప మా పరిస్థితి కాదు, అప్పుల పరిస్థితి అయిపోయింది, ఏంటంటే జీవితం ఇలా పాడైపోయింది. Let me tell you something dear brother and sister, సంచి మనస్తత్వంలో దీవెన ఎక్స్పెక్ట్ చేయొద్దు. సంచి మనస్తత్వం ఆశీర్వాదాన్ని ఆశించకు. తొట్టి మనస్తత్వంతో కూడా పన్నెండు గంపల ఆశీర్వాదాన్ని ఎక్స్పెక్ట్ చేయకు. పన్నెండు గంపల ఆశీర్వాదం రావాలి అంటే దేవుడు ఇప్పుడు మార్గాన్ని స్థాపించాడు. ఆ పిల్లవాడు ఏం చేశాడండి? ఆ పిల్లవాడు ఏం చేశాడంటే ధారాళంగా తీసుకెళ్ళి ఎవరి చేతిలో పెట్టాడండి? ఆంధ్రే చేతిలో పెట్టాడు. ఆంధ్రే తీసుకెళ్ళి దాన్ని ఎవరి చేతిలో పెట్టాడు? దేవుని చేతిలో పెట్టాడు. అంతే. అంతవరకు ఐదు రొట్టె రెండు చేపలు, కేవలం ఐదు రొట్టె రెండు చేపలే. కానీ ప్రభు చేతిలో పెట్టినందుకు ఆయన దాన్ని ఏం చేశాడు? ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన కారణాన్ని బట్టి it has the potential to multiply. ఈరోజు నా జీతం ఇంతే ఉంది, నాకు ఇంతే చాలీ చాలని ఉందండి, ఇంత చిన్న అలాంటి ఏడుపులు మానేస్తే మంచిదే. ఎందుకు తెలుసా అండి? దేవుని ఆశీర్వాదం ఉంటే, దేవుని ఆశీర్వాదం ఉంటే అది ఐదు రొట్టెలు రెండు చేపలు చాలా చిన్నదే కావచ్చు, ఒక చిన్న బిడ్డ చేతిలో కూడా అది సరిపోకపోవచ్చు, కానీ దేవుని ఆశీర్వాదం ఉంటే అది మహాశక్తి అయి పోషిస్తుంది.
మోషే చేతిలో ఏంటండి? చిన్న కర్ర. అంతవరకు కర్రనే పారవేయడానికి ఇష్టపడ్డాడు, ప్రభు చెప్పినట్టు చేయడానికి సిద్ధపడ్డాడు, వెదజల్లడానికి ఇష్టపడ్డాడు. ఆ కర్ర మోషే కర్ర ప్రభు కర్ర అయింది, అద్భుతాల వర్షం కురిపించింది. What is there in your hand doesn't matter. నీ చేతిలో ఏముందో, నీ ఆస్తి ఏందో దేవునికి అవసరం లేదు. నువ్వు దాన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు. నాకు ఇంతే ఉంది, నా సామర్థ్యం ఇదే, నేనేం బాగుపడతా నా జీవితంలో, ఇవన్నీ this are there are out of syllabus. దేవునికి ఆశీర్వదించడానికి అవసరం, ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరత లేదండి. దేవుని ఆశీర్వదిస్తే చిన్న చిన్న ఒక సామాన్యమైన చదువు చాలు, దేవుని చరిత్ర మార్చేస్తాడు. దేవుడు ఆశీర్వదిస్తే నీ యొక్క కష్టార్జితము పది పైసలు కావచ్చు, దాన్ని దేవుడు దీవిస్తాడు. కానీ అలా దీవించాలంటే ఆశీర్వదించే ప్రభు హస్తాల్లోకి నీది వెళ్ళాలి. అదే స్టెప్ నెంబర్ మలాకి మూడు. త్వరగా చదువుకుందాం, ముగించుకుందాం. ఈ మాట చెప్పి నేను ముగించాలని ఆశపడతా ఉన్నాను. ఈరోజు ప్రభు ఆశీర్వదించే స్థాయి ప్రభు పద్ధతి ప్రకారమే దేవుడిని దీవిస్తాడు. కానీ ఎట్లా పడితే అట్లా ప్రభు దీవించాలని నువ్వు ఆశపడితే అది భ్రమ అయిపోతుంది. వన్ సంవత్సరాలు సంవత్సరాలు బ్రతికి మా కుటుంబాలు దీవించబడట్లేదని దయచేసి దేవుని నిందించొద్దు. Don't blame God. God gave you potential and God told you to multiply. నువ్వు వెదజల్లి విస్తరించు, అభివృద్ధి పొందు, ఫలించి విస్తరించి భూమిని నింపుమని దేవుడు చెప్తే ఇంకా అవ్వట్లేదు అంటే అర్థం ఏంటంటే దేవుడు సూచించిన మార్గాన్ని నువ్వు పాటించట్లేదు. పాటించకుండా don't expect a blessing. నీ జీవితం మార్చబడాలా? నీ ఉద్యోగం కానీ, నీ కష్టార్జితం కానీ, నీ ఆస్తి కానీ, నీ బిడ్డలు కానీ, నీ టైం కానీ, నీ తలాంతులు కానీ, ఎప్పుడైతే ఆ బిడ్డవాడు చేసినట్టు ఏమంటున్నాడు? మలాకీ మూడు ఎనిమిది వచనం త్వరగా చదువుకుందాం. మలాకీ మూడు ఎనిమిది అందరం కలిసి చదువుకుందాం. మలాకీ మూడు ఎనిమిది స్పష్టంగా రాస్తుంది, మానవుడు దేవుని యొద్ద దొంగిలునా? అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరు అందరూ పదియవ భాగమును ప్రతిష్టార్పణం ఇయ్యక, పదియవ భాగం ప్లస్ ప్రతిష్టార్పణం అంటే టైత్ వేరు, ఆఫరింగ్ వేరు. దాన్ని ప్రభు స్పష్టంగా చెప్తున్నాడు, పదియవ భాగమును అలాగే దశం భాగమును ప్లస్ అర్పణలు మీరు ఇవ్వకుండా నాకేం చేశారు? దొంగలించి. అంటే అందరం అనుకుంటాం, అయ్యో ప్రభు తీసేసుకుంటా అండి, ప్రభుకు నా డబ్బు మీద అంత ఆశనా? కొంతమంది ఏమంటారు తెలుసా అండి, ప్రభువే కదా భూమి ఆకాశం అందున్న సమస్తం సృష్టించింది, నాదంతో ఎందుకు దేవునికి పని అని. ఓ మాట చెప్పాలని ఆశపడుతున్నాను, దేవునికి నీ దాంతో పనే, నీ పని కొరకు నువ్వు ఇచ్చుకోవాలా. నిన్ను దీవించడానికి నువ్వు ఇయ్యాలి కానీ దేవుని దీవించడానికి కాదు నీ అర్పణ. ఇంకొకసారి ఎప్పుడు ఆ మాట అనకు, నేను ఇస్తే మందిరం దీవించబడిందంటే ఫూలిష్నెస్. దేవుడు దీవించబడ్డానికి నీ అర్పణ అవసరం లే. Let me tell you this, దేవుడు దీవించడానికి, దేవుని మందిరం అభివృద్ధి పొందడానికి నీ అర్పణ అవసరం లే. నీ అర్పణ ఇచ్చినందుకు నువ్వు దీవించబడతావు కానీ నీ ద్వారా మందిరం ఎప్పటికీ దీవించబడదండి. ఎందుకు తెలుసా? ప్రభు వారి పరిచర్య చేసుకోవడానికి ప్రభు రాళ్ళను కూడా ఏం చేస్తాడు? మార్చుకోగలడు. అబ్రహాము సంతానంగా లేని వాటిని ఉన్నట్లు చేయగల దేవుడు. కానీ నీ చేతిలో దాన్ని విస్తారంగా అభివృద్ధి పరచబడాలంటే దాన్ని మొదటిగా ఆయన చేతిలో పెట్టినప్పుడు ప్రభు అంటాడు చూడండి. ఇప్పుడు ప్రభు ఏం చేస్తారంటండి, ఎప్పుడైతే మొదటిగా ప్రభు చేతిలో పెడితే అప్పుడు పదవచనానికి వస్తాం. చాలా ప్రాముఖ్యం అనమాట. ఇక్కడ సీక్రెట్ ఓపెన్ అవుతుందండి, ఇక్కడ ఆశీర్వాదాలు ఓపెన్ అవుతాయి, ఇక్కడ మల్టిప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. ఈ ప్రాంతంలో నీ చరిత్ర మారుతుంది. ఏంటిది? అందరం కలిసి పదవచనం చదువుదాం. మలాకి చాప్టర్ త్రీ వర్స్ టెన్ త్వరగా. నా మందిరములో ఆహారం ఉండునట్లు పదవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల, ఆగండి, ఆగుదాం ఆగుదాం. దీన్ని చేసి అంటే మొదటికి తీసుకొచ్చి ఎవరి చేతిలో పెడుతున్నారు? మన మొదటి భాగము, మన యొక్క పదవ భాగము, మన అర్పణలు తీసుకొచ్చి మొదటి ఎవరి చేతిలో పెడుతున్నామండి? దేవుని చేతిలో పెడుతున్నాం. ఇప్పుడు ఆటోమేటిక్గా ప్రభు దాన్ని ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. రైట్? ఆశీర్వదించిన తర్వాత నెక్స్ట్ ఏమవుతుందండి? ఈ ఆశీర్వదించబడిన ఈ యొక్క మనం ఏదైతే మన కొరకు దాచుకుని ఉన్నామో దాన్ని దేవుడు దీవించగా అదేమవుతుంది? ఇప్పుడు రాసిన చూడండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించడలా నేను ఆకాశ వాకిళ్లను విప్పి పట్టజాలంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యులకు అధిపతి యెహోవా. కేవలం ఆశీర్వాదం ఇవ్వడమే కాదండి, అది మల్టిప్లై అవ్వడమే కాదు. చూడండి, అద్భుతమైన సత్యం. దేవుడు దీవిస్తే పన్నెండు గంపలు గమనించినట్లయితే ఇరవై వేల మంది భోంచేయడంతో ఆగిపోలేదు. ఇంకో మాట రాస్తుంది అక్కడ, పన్నెండు గంపలు మిగిలాయి. దేవుడు ఆశీర్వదించినప్పుడు నీకు సరిపోవడం మాత్రమే కాదు, తృప్తి పొందడమే కాదు, దేవుడు ఏం చేస్తాడంటే నీకు అసంతృప్తిని కలిగించే వాటిని, దాన్ని పసరు పురుగు, గొంగరి పురుగు అని బైబిల్ మనం చూస్తాం యోవేలు గ్రంథంలో. వాటిని ప్రభు ఏం చేస్తాడు తెలుసా అండి? గద్దిస్తాడు. అంటే తిన్న తిండి నీకేమవుతుంది? తృప్తిగా మారుతుంది. నీ సమయం ఏమవుతుంది? ఆశీర్వాదయుక్తంగా మారుతుంది. అప్పుడు ప్రభు రాసిన మాట చూడండి, పదకొండు వచనం చదువుదాం. మలాకి మూడు పదకొండు త్వరగా చదువుకుందాం. మలాకి త్రీ లెవెన్ త్వరగా. నెక్స్ట్ వచనం అక్కడ రాయబడి, మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను, అవి మీ భూమి పంటను నాశనము చేయవు, మీ ద్రాక్ష చెట్లు అకాల ఫలములను రాల్పక ఉండునని సైన్యములకు అధిపతియగు యెహోవా. అకాల ఫలం అంటే రావాల్సిన టైం కంటే ముందే రాలిపోవడం. అవన్నీ నేను కానివ్వను, నీ భూమి పంట నాశనము చేయను, చేసే సంహారకుడు వస్తే వాడిని ఏం చేస్తా? గద్దిస్తా. అంటే ఇప్పుడు ఆశీర్వించే ప్రభు చేతిలో పెడితే ఈ ఐదు రొట్టెలు రెండు చేపలు ఏమైనాయండి? ఆశీర్వించబడినాయి కనుక అవి వృద్ధి పొందడానికి సర్వ సిద్ధమైనాయి. If something has to multiply, fill in the blanks, first it has to be blessed. ఒకటి విస్తరించాలి అంటే ముందు అది ఏం కావాలి? ఆశీర్వించబడాలి. ఆశీర్వించబడాలంటే ఫస్ట్ ఏం చేయాలి? ఆశీర్వదించే దేవుని, అదే ఆశించే దేవుని చేతిలో పెడితే దాన్ని ఆశీర్వదిస్తాడు. ఆశించి తిరిగి మనకు అప్పగించినప్పుడు దాని విశ్వాసంతో మనం ఏం చేయాలి? ఇప్పుడు రెండో పాయింట్ ఏం చేయాలి మనం దాన్ని? ఇక్కడ రాయబడిన మాట చదువుకుందాం. రెండో కొరింథీ తొమ్మిదో అధ్యాయం, ఇది చాలా ప్రాముఖ్యమైన మాట, చదువుకొని ముగిస్తాం. రెండో కొరింథీ తొమ్మిది ఆరు. ఇప్పుడు దేవుడు బ్లెస్ చేస్తాడండి. మల్టిప్లై చేసేది దేవుడు అనుమతించినా కానీ మల్టిప్లై ఎవరి చేతిలో అవుతుంది?
మలాకి క్షమించండి, రెండో కొరింథీ తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం అందరూ కలిసి. ఇక్కడ రెండోది మన చేతిలో ఉంది. ఎవరి చేతిలో ఉందండి? శిష్యుల చేతిలో ఉంది. అందుకొరకు ఏమని రాస్తుంది చూడండి, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయునని అని మీ విషయమై చెప్పవచ్చు. ఇప్పుడు శిష్యులు చేసిన మంచి పని ఏంటి తెలుసా అండి? వారి చేతిలో పెట్టినప్పుడు వాళ్ళకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి. వాళ్ళే సెల్ఫిష్గా ఆలోచించి ఇవ్వదానికంటే కొసరి కొసరి పెట్టచ్చు, కొసరి కొసరి అడ్జస్ట్ చేయొచ్చు, దాన్ని ముక్కలు ముక్కలు చేసి అడ్జస్ట్ చేయొచ్చు. కానీ వారు ఎలా వెదజల్లారు? ప్రభు ఎలా ఇస్తే వీళ్ళు కూడా అలాగే వెదజల్లారు. సంతోషంగా విస్తృ హ్యాపీగా వారు ఎప్పుడైతే దాన్ని వెదజల్లడానికి వాళ్ళ ధైర్యం ఏంటి తెలుసా అండి? పెట్టుబడికి ఖర్చుకు డిఫరెన్స్ తెలిస్తే నువ్వు పెట్టడానికి ఇష్టపడతావు. ఈరోజు నువ్వు వెదజల్లలేకపోతున్నావు అంటే అందుకు రాస్తుంది, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును. అందుకొరకే వెదజల్లి జ్ఞానైన సొలొమోను అంటాడు, వెదజల్లి విస్తరించువారు కలరు, తగిన దానికంటే తక్కువ ఇచ్చి దారిద్ర్యంలోకి పోయిన వారు కలరు. ఇప్పుడు శిష్యులు ఎట్లాంటి వారు మీరు చెప్పండి. పెడితే వారు ఎలా విరిచారండి? They just duplicated what their master did, and that is a secret of multiplication. వాళ్ళ యజమానుడు ఏం చేశాడు? ఆశీర్వదించేశాడు. వీళ్ళు ఆశీర్వదించాల్సిన అవసరం లే. యజమానుడు విరిచి ఇచ్చాడు. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు? దాన్ని ఫర్దర్గా విరుస్తూ విరుస్తూ వారు పంచుతూ వెదజల్లుతూ ఏం చేశారండి? విస్తరించి. అందుకో బైబిల్లో ప్రసంగ గ్రంథం పదకొండు రాస్తుంది, ఆహారము నీటి మీద చల్లుము, అనేక దినములైతే ఏం చేస్తావు? ఫలమును పొందుతావు. ఈరోజు విశ్వాసంతో వెదజల్లే పెద్ద మనసు వారికి ఉంది. ఎవరికండి? పన్నెండు మంది శిష్యులకు పెద్ద మనసు ఉంది. ఆ పెద్ద మనసుతో వేస్తున్నారు. మనలాంటి స్వార్థపరులు దాంట్లో ఉంటే అయ్యో మనం వాళ్ళకి పెట్టేస్తే మన బతుకులు ఏం కావాలి అని ఆలోచించలే. ఏం చేశారండి? వెదజల్లి సంతోషంగా విరిచి దాన్ని హ్యాపీగా ఏం చేశారండి? డిస్ట్రిబ్యూట్ చేస్తూ వచ్చారు. హైలైట్ ఏం తెలుసా? మనం అంటాం వెదజల్లితే ఏం మిగులుతుందండి మా చేతిలో చిప్ప తప్ప అని కొందరు అంటారు. ఓ మాట చెప్పాలని ఆశపడుతున్నాను. పన్నెండు మంది వెదజల్లడంలో ఔదార్యము కలిగి పెద్ద మనసుతో వారు దాన్ని విరిచి శిష్యులకు పంచిపెట్టారు, అంత అనేకులకు పంచిపెట్టారు. తత్ఫలితంగా ఎన్ని గంపలు మిగిలాయి? దేవుడు మిగిల్చాలంటే రెండు గంపలు మిగిలొచ్చు, మూడు మిగిలొచ్చు, వంద గంపలు మిగిలొచ్చు. కానీ ఎన్ని మిగిల్చాడండి? అంటే అర్థం ఏంటంటే పంచింది ఎంతమంది? పన్నెండు మంది శిష్యులు. మిగిలింది ఎంత అంటే ఒక్కొక్కరికి కమాన్ బ్రదర్ పీటర్ అంటే ఏం చేయమంటారు ప్రభా? గంప తల మీద పెట్టుకో, అరే విరుస్తున్నప్పుడు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ప్రభా, ఇలా విస్ వెదజల్లుతుంటే అయిపోతుంది అనుకున్నాను ప్రభా అంటే అదే సీక్రెట్ ఏంటండి? వెదజల్లి విస్తరించబడుటలో, వృద్ధి పొందుటలో రహస్యం. ఈరోజు ఆ స్థాయిలోకి మనం రావాలని దేవుడు ఆశపడుతున్నాడు. అదే జరిగిందండి. దేవుడు పది తలాంతులు వచ్చిన వారు, ఐదు తలాంతులు వచ్చిన వాడు పది తలాంతులు చేశాడు. అలాగే రెండు తలాంతుల వాడు నాలుగు తలాంతులు చేశాడు. కానీ ఒక్క తలాంతున్నాడు ఏం చేశాడండి? తీసుకెళ్ళి భూమిలో దాచిపెట్టాడు. ఏమన్నాడు తెలుసా అండి వాడు? విత్తని చోట కోసేవాడివి కాబట్టి నేను భయపడిపోయినా, అందుకొరకు ఏమీ చేయలే, తీసుకుపోయి దాచిపెట్టా. ఒక మాట చెప్పి ముగిస్తానండి. ఇక్కడ చాలామంది తలాంతుల వరం ఉన్న వాళ్ళు ఉన్నారు. లైఫ్ టెంపుల్ సంఘంలో చాలామంది వ్యక్తిగతంగా ఒక్కొక్కరికి ఎంతో సామర్థ్యం దేవుడు ఇచ్చాడు. సామర్థ్యం అంటే డబ్బులు అనుకోకండి, సామర్థ్యం అంటే తలాంతులు కూడా, వరములు కూడా, పరిచయం చేసే అభిషేకం కూడా చాలామందికి దేవుడు ఇచ్చాడు. కానీ మనకున్న కష్టం ఏంటంటే ఈ దాన్ని దాచిపెడుతూ ఉంటాం. We keep on hiding it. ఒక తలాంతున్నోడు తీసుకెళ్ళి ఏం చేశాడంటే భూమిలో పాతి పెట్టి పెట్టాడు. అది అందరితో అయిపోయినప్పుడు ప్రభు అన్నాడు, శభాష్ బిడ్డ, ఎంత బాగా దాచుకున్నావు నాయన, అస్సలు ఒళ్ళొంచకుండా ఎంత బాగా చేసావు బిడ్డ, నేను చూసి ఇన్స్పైర్ అవుతున్నారు అన్నాడా ప్రభు. సోమరివైన చెడ్డదాసుడా, తీర్పులో నిలబడాలి ప్రియ సోదరి సోదర. నీకు ఇచ్చిన తలాంతు దేవుడు నిన్నే నమ్మి ఎందుకు ఇవ్వాలి? నిన్ను నమ్మి ఎందుకు నీ ఆయుష్ పొడిగించారు? నీ తమ్ముని తీసుకున్న దేవుడు, నీ కుటుంబంలో అనేకులను తీసుకున్న దేవుడు, నీ పొరుగువారులు అనేకుల్ని కోవిడ్ టైంలో తీసుకున్న దేవుడు నీ ఆయుష్ ఎందుకు పెంచాలి? నువ్వన్నా కనీసం నీ తలాంతులు ప్రభు కొరకు వాడతావని దేవుడు ఆశపడ్డాడు. నీ సమయాన్ని ప్రభు కొరకు వాడతావని ఇష్ట ఆశపడ్డాడు. నీ చేతిలో సామర్థ్యం పెడితే దాన్ని విస్తరింపజేస్తావు, నువ్వు దాన్ని నష్టపరిచేవాడు కాదు, దాచిపెట్టేవాడు కాదని నేను నమ్మి నీ చేతిలో నీ ఆయుష్ను పొడిగించిన దేవునికి ఈరోజు నీ స్పందన ఏంటి? వెదజల్లి విస్తరించాలని నీకు ఆశ ఉందా? ప్రభు కొరకు వెదజల్లడం తెగిస్తే ఆటోమేటిక్గా ఆశీర్వాదంలో ఆరంభించడం ప్రభు తెగిస్తాడు. అది తెరిస్తే ఆకాశ వాకిలు ఏమవుతుందండి? తెరబడుతుంది. నువ్వు పట్టలేవు. You cannot do that, నీ వల్ల కాదు. అందుకొరకే పానార్పణముగా పోయబడే తెగింపు పరిచర్య కానీ ఎవరన్నా చేస్తే అనుభవించి చెప్పడానికి ఇష్టపడుతున్నానండి. ఏ రోజైతే నా శరీరం నాకొద్దు, నేను తలవాల్చు దాచుకోను, నా యొక్క ఆరోగ్యాన్ని దాచుకోను, నా శరీరం దాచుకోను, దేనికైనా తెగించి ప్రభు కొరకు పరిచర్య చేస్తానని ఒక్కడుగు ముందేస్తే దాన్ని వెయ్యి రెట్లుగా దీవించే సత్తా దేవుని చేతిలో ఉంది. కానీ ఆ తొలి అడుగు ఎవరి చేతిలో ఉందండి? మన చేతిలో ఉంది. ఈరోజు నీ తలాంతుల వరం ప్రభు కొరకు వాడడానికి సిద్ధమేనా? నీ ధనము ఆశ్రయించబడి బ్లెస్ చేసి మల్టిప్లై అవ్వాలని నీకు ఆశ ఉందా? ఈరోజు నిజంగా నీకు ఆశ ఉన్నట్లయితే, ప్రభువా నేను నా కుటుంబం నీ చేత దీవించబడాలి, విరిచి వెదజల్లి విస్తర విస్తరించడానికి నేను ఇష్టపడతాను. అందుకొరకు ఐదుగురు తలాంతులున్న వాడు తీసుకెళ్ళి వెదజల్లాడు, వెదజల్లాడు. ఎంత అయిందండి అది? పది తలాంతులు అయితే ప్రభు అన్నాడు, లేని వాని దగ్గర నుంచి లాక్కొని ఉన్న వీనికి ఎందుకంటే వీడు ఇచ్చిన దాన్ని ఏం చేస్తాడు?
విస్తరింపజేస్తాడు, కానీ దాచిపెట్టే సోమరోడు కాదు. ఈరోజు దాచిపెట్టే సోమరువైతే ప్రియ సోదరి సోదరుడా, భయపడిపోయి దాచుకునే ప్రయత్నం చేస్తున్నట్లయితే తర్వాత తీర్పు నిలబడి నష్టపోతావు, ఆ రోజు బాధపడతావు. అలాంటి పొరపాటు నువ్వు చేయకుండునుగాక. వెదజల్లి విస్తరిస్తూ ఐదు తలాంతులు పది తలాంతులుగా మార్చబడే మల్టిప్లై అయ్యే కుటుంబముగా దేవుడు నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీ పరిచర్యను, నీ సమర్పణను దేవుడు దీవించుగాక.